Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
సో మెగా ఫ్యామిలీ నుంచి మరో గుడ్ న్యూస్ అయితే అందుతోంది. మరోసారి రామ్ చరణ్ తండ్రి కాబోతూ ఉన్నారు. చిరంజీవి ఇంట్లో ఉపాసన సీమంతం వేడుక జరిగినట్లు కూడా తెలుస్తోంది. దీపావళి సెలబ్రేషన్స్ తో పాటే మెగా కోడలి సీమంతం కూడా జరిపారు. వీడియోను ఉపాసన షేర్ చేయడం జరిగింది. డబుల్ సెలబ్రేషన్స్ అంటూ కూడా క్యాప్షన్ పెట్టడం జరిగింది. మెగా ఫ్యామిలీ ఇంట్లో మరోసారి సందడి మొదలైందని చెప్పుకోవచ్చు. మెగాస్టార్ చిరంజీవి తనయుడు మెగా పవర్ స్టార్ రామ్ చరణ్ మరో బిడ్డకు తండ్రి కాబోతూ ఉన్నారు. రామ్ చరణ్ ఉపాసన దంపతులు రెండో బిడ్డకు జన్మనివ్వబోతున్నట్లు కొద్ది రోజులుగా వార్తలైతే వస్తున్నాయి. ఆ వార్తలకు ఫుల్ స్టాప్ పెడుతూ కూడా ఉపాసన షేర్ చేసిన వీడియో నెట్టింట ఇప్పుడు వైరల్ అవుతూ ఉంది. ఏ దీపావళి తనకు డబుల్ సంతోషాన్ని తెచ్చిందని కూడా ఒక వీడియోను ఆమె పోస్ట్ చేయడం జరిగింది. కుటుంబ సభ్యులందరూ కలిసి ఉపాసనను ఆశీర్వదిస్తూ కనిపించడంతో మెగా వారసుడు రాబోతున్నాడు అంటూ ఫ్యాన్స్ కూడా శుభాకాంక్షలు చెప్తూ ఉన్నారు. ఉపాసన రెండోసారి తల్లి కాబోతున్నారనే వార్తలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా అయ్యాయి. మెగా అభిమానుల్లో కూడా ఒక ఉత్సాహాన్ని నింపుతున్నాయని కూడా ఈ వార్తలు చెప్పుకోవచ్చు. ఇటు రామ్ చరణ్ ఉపాసన ఇద్దరు చిన్నప్పటి నుండి ఫ్రెండ్స్. ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చిన తర్వాత వీరిద్దరు కొంతకాలం డేటింగ్లో కూడా ఉన్నారు. తర్వాత ఇరు కుటుంబ పెద్దలను ఒప్పించి సంప్రదాయబద్ధంగా పెళ్లి చేసుకున్నారు. పెళ్లైన తర్వాత రామ్ చరణ్ ఉపాసన తమ కెరియర్లో ముందుకు సాగారు. 11 సంవత్సరాల తర్వాత అంటే 2023 జూన్ 20న క్లింకారా కొణిదెల అనే కూతురికి జన్మనిచ్చింది ఉపాసన. 2 ఏళ్ల తర్వాత మరోసారి తాను తల్లి కాబోతున్నట్లు సోషల్ మీడియా వేదికగా వెల్లడించడంతో అటు మెగా ఫ్యామిలీ ఇటు కామినేని ఫ్యామిలీ ఇంట సంతోషాలు వెల్లివిరిసాయని చెప్పుకోవచ్చు. ఉపాసన ఈ శుభవార్త చెప్పగానే సింబా వస్తున్నాడంటూ మెగా ఫ్యాన్స్ ఖుషి అయిపోతూ ఉన్నారు. అలాగే ఈ వేడుకలో మెగా కుటుంబ సభ్యులతో పాటు ఉపాసన కుటుంబ సభ్యులు, టాలీవుడ్ ప్రముఖ నటులు పవన్ కళ్యాణ్ సతీమణి అన్నా లెజ్నోవా తదితరులు హాజరయ్యారు. ఇరు కుటుంబ సభ్యులు అందరూ చేరి ఆమెకు కొత్త దుస్తులు అందించడం జరిగింది. పూలు, పండ్లు, కానుకలు అందించిన పెద్దలు ఆశీర్వదించారు. ఏ వీడియోకి ఉపాసన క్యాప్షన్ ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ఏ దీపావళి పండుగ సంబరాలు నాలో రెట్టింపు ఆనందం అలాగే రెట్టింపు ఉత్సాహాన్ని నింపాయని కూడా రాయడం జరిగింది. వీడియో చివరిలో న్యూ బిగినింగ్స్ అని కూడా రాసుకొచ్చింది. మొత్తానికి ప్రస్తుతం ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుందని చెప్పుకోవచ్చు.